Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిందన్న. ఇప్పుడు ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ చూసుకుంటే 850 రూపాయలు అయితే నెంబర్ 1 ఐటాలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 600 నుంచి 800 వరకు అయితే క్లాస్ అయితే ఫస్ట్లో పడడం జరిగింది. నెంబర్ 1 ఐటాలు అవి బాగుండే ఐటాలు. ఇక లాస్ట్ వరకు వచ్చేసరికి క్వాలిటీలు తగ్గిపోయినాయినా ఈ 300 నుంచి 500 వరకు అయితే ఎక్కువ ఐటాలు పడాయి. మీడియాలు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ. క్లాసులు చూసుకుంటే అక్కడక్కడ ఉండే ఐటాలు అన్నీ 600, 650 రూపాయలు అయితే పడడం జరిగింది. ఫస్ట్లో వచ్చి నెంబర్ 1 ఐటాలు జబర్దస్త్ ఐటాలు అన్నీ 8, 850 అయితే టాప్ రేట్ పడ్డాయి. ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు అయితే పలకడం జరిగింది. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 వరకు అయితే మిక్సింగ్లు థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈరోజు యావరేజ్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో 400 నుంచి 700 లోపల అయితే ఎక్కువ అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.